భారత్ విక్సిత్ సంకల్ప యాత్రలో భాగంగా నవంబర్ పదిహేను నుంచి జనవరి ఆరు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అదేవిధంగా వివిధ శాఖల ద్వారా అందుకున్నటువంటి కార్యక్రమాన్ని వివిధ వర్గాల వారికి చేరుకునేటువంటి ప్రతి పంచాయతీలో విక్సి భారత్ సంకల్ప యాత్ర మంచితూ ఉంది దీనిలో విశ్వవిజ్ఞాన కేంద్రాల పాత్ర ఎందుకంటే వ్యవసాయ అనుబంధ రంగాల్లో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు రైతులకు తెలియ ప్రతి పంచాయతీలో కూడా రాష్ట్ర విజ్ఞాంతి అందించాల్సిన వ్యవస్థలు పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వ్యవసాయ సంక్షేమ కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది దీనిలో ముఖ్యంగా కిసాన్ క్రెడిట్ కార్డ్ దీని ద్వారా రైతులు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకు వారిని సంప్రదించి కిసాన్ క్రెడిట్ కార్డును పొందవచ్చు ఇందులో మనకు లక్ష అరవై వేల రూపాయల వారికి మనము రుణ సౌకర్యం పొందవచ్చు ఎటువంటి తనఖా అవసరం లేకుండా మూడు లక్షల రూపాయల వరకు మన పొలాన్ని జాకట్ పెట్టి కూడా మూడు లక్షల రూపాయల వరకు మనము అవకాశం ఉంటుంది దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఏడు శాతం వరకే మనకి వడ్డీ పడుతుంది సకాలంలో కట్టినట్లు కట్టినట్లయితే మూడు శాతం వరకు మనకి రాయితీ కూడా వడ్డీ రాయితీ కూడా లభిస్తుంది ఇంకొక పథకము ధ్యానం ఎరువులు జన్ సాధారణంగా వాడేటువంటి యూరియా టీ ఇవన్నీ కూడా బ్యాగుల రూపంలో వాడుతుంటాము అలా కాకుండా ద్రవ రూపంలో వచ్చినటువంటి ఈ నానో ఎరువులు వాడినట్లయితే మనకి ట్రాన్స్పోర్ట్ ఈ యొక్క తగ్గేదానికి అవకాశం ఉంటుంది సులభంగా ఒక ప్రాంతం అనేది అతన్ని తీసుకెళ్ళడానికి రైతులకు అనువుగా అవసరం కాబట్టి నానో ఎరువులను కూడా మన రైతులు ఎరువుగా వాడుకోవాల్సిన అవసరం ఉంది మనం సాధారణంగా పంటలకి పెట్టేటప్పుడు కానీ నాటేటప్పుడు కానీ వచ్చేటటువంటి ఎరువు సాంప్రదాయ పద్ధతిలో వాడుతుంది వైపాటితో వాడిదానికి కూడా బాగుంటుందని రైతులకి తెలియజేస్తున్నాము అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి పథకము ప్రధానమంత్రి కిసాన్ సమ్మా ఇది రైతులకు పెట్టుబడి సాయం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి దీంట్లో వ్యక్తుల వారీగా

వివిధ పంటల్లో పలువురు మందులు విధంగా నాలుగు మందులు పిచికారీ చేయడం జరుగుతూ ఉంటుంది దానికి మనం బ్యాటరీస్ స్ప్రేయర్ కానీ పవర్ స్ప్రేయర్ కానీ వాడి వాడుతుంటాము దీనికి గ్రామాల్లో ప్రస్తుతం బిల్లీల కొరత ఎక్కువగా ఉంది అదేవిధంగా రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి వరి అదేవిధంగా మొక్కజొన్న పొదుతురు బామిడి ఇటువంటి పంటల్లో మనం చెరకు దాని పంటల్లో మనం పిచికారీ చేయాలంటే ఎక్కువ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మనం లోన్ సహకారంతో మనం చేసుకుంటే ఉంటుంది ఆరు నుంచి ఎనిమిది నిమిషాల్లో మనం ఇక్కడ పిస్కారీ చేసుకోవచ్చు మందు మందు గ్రామం కూడా మనకి సాంప్రదాయ ఉన్న వాడు వాడతాము ఇక్కడ ప్రతి లీటర్లలో వాడుకోవచ్చు లోన్ని ఎవరైనా కూడా మనకి ఎవరైనా రంగాల్లో రైతులు కానీ గ్రామీణ కానీ అవకాశం ఉంది ఇక్కడ మనము ఆపరేట్ చేస్తాము రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి యాభై శాతం రాయితీ కూడా అందరం జరుగుతూ ఉంది ఇంకొక పథకము ప్రధానమంత్రి ప్రణాం ఇది ముఖ్యంగా ఏంటంటే మనం భూమితో కాపాడుకోవాలని ఉద్దేశంతో ప్రవేశపెట్టవలసినటువంటి స్కీమ్ గత నలభై యాభై సంవత్సరాలుగా మనం ఎక్కువగా పెరుగుతున్న ఎరువులు వాడటం వల్ల భూమి ఆరోగ్యం తగ్గిపోతా ఉంది భూమి ఆరోగ్యం కాపాడుకోవడానికి మనం పాత పద్ధతిలో ఉన్నటువంటి పశువులు ఎరువు పవలరు కంపోస్ట్ ఎరువు అదేవిధంగా పచ్చి రూపాయలు జీవన ఎరువులు వ్యవసాయంలో వాడేటువంటి వివిధ రకాల కషాయాలు అంటే గో ఆధారత వ్యవసాయాన్ని ప్రశ్నించాలనే ఉద్దేశంతో తద్వారా మన భూమి తల్లిని కాపాడాలని ఈ యొక్క పిఎం ప్రణాళం అనేదాన్ని తీసుకురావడం జరిగింది ఇది ముఖ్యంగా కలిగి ఉంది చేస్తున్నటువంటి వివిధ వ్యవసాయానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు రైతులంతా కూడా దీన్ని విలువగా వాడుకొని అభివృద్ధి చెందాలని ఎక్కువ ఆదాయం